ఏటే చంద్ర, మంచినీళ్ళకేటే?
అవును తాత.
నీకు అసలే నోటు దురుసు, ఊరు కొత్త, జాగ్రత్త.
ఊరు కొత్త అయినా మనుషులంతా ఒకటేగా తాత.
ఏటో చెబుతావు, జాగ్రత్తగా వెళ్ళరా.
నాకు భయమేటి తాత?
అక్కడే కూర్చోక తొందరగా రాయే.
ఆ వత్తా.
ఎవరి తాలూకే కోళ్ళ?
మా తాత మనవరాళ్ళు అత్తయ్య.
అదేమిటమ్మా కొత్తగా కనిపిస్తే అడిగాం, అంత మాత్రానికే అలా తిప్పుకోవాలా?
నూకే మనవరాలు అనుకుంటాను, మొన్ననే వచ్చింది.
అంటే దీని అబ్బా అమ్మే కదూ పడవ ప్రమాదంలో పోయారు.
పేరేమిటా?
ఇంకా పెళ్లి కాలేదనుకుంటాను.
ఏ అత్తయ్య, మనకెవరైనా కొడుకులున్నారా?
ఎందుకే చంద్రి అలా విసుక్కుంటావు? ఏదో కొత్త పిలవ కాబట్టి అడిగారు.
అయినా మనకెందుకులే అమ్మా.
అమ్మ బాబా మాయదారుడు వస్తున్నాడు.
ఎవడో రౌడీ మల్లిగాడేనా? అయ్యో పెన్నలాడి నీళ్ళు పట్టుకుపోవాల్సింది.
పదవే పదవే పదండి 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 పదవే.
పదండి పదండి, అయ్యో పదండి పదండి.
ఎక్కడికి?
ఆ రౌడీ మల్లిగాడు వస్తున్నాడు.
రాని భయేటి?
ఆడు రాక్షసముండావాడే తల్లి, నలుగురు ప్రాణాలు కూడా తీశాడు.
ఎప్పుడు తీశాడు? ఎవరివి తీశాడు?
మనం చూస్తుండగానే చంపుతాడు. ఆడ మగ అందరినీ చంపుతాడు. ఆడి దగ్గర 2 అడుగులు కత్తి ఉందే.
తాటుగా చంపుతాడా? అయితే భయం ఎందుకు?
అయ్యో కర్మ, రాయే తల్లి, నీ కర్మ.
నే రాను, నువ్వు ఎల్లు.
ఏయ్, ఏమిటా సప్పుడు?
ఆ సప్పుడేటి?
కిర్రు చెప్పులు తెలియటంలా?
గాలి మువ్వలు కనపట్టల్లా?
ఏమిటా పొగరు? ప్రాణాలు తోడేస్తాను, జాగ్రత్త.
తోడు తోడు, ఆ చేత్తోనే నాకు అసలు నీళ్లు కూడా తోడు.
ఇదిగో పిల్ల.
పిల్లగిల్లా అనుకో, మర్యాద దక్కదు.
ఓహో, ఊరు కొత్తలా ఉన్నావు, మన సంగతి తెలియదు అనుకుంటాను.
తెలుస్తానే ఉంది పొగరుమోతు గిత్తవని.
గిత్తా నత్తా అంటున్నావు, ఎలా ఉందొళ్ళు?
ఏం బెదిరిస్తున్నావు? ఏం చేస్తావేటి?
ఏం చేస్తానా, ఊళ్ళో ఉండాలనుకుంటే ఒళ్ళు కాస్త దగ్గరెట్టుకోవటం మంచిది.
నువ్వు అదే గుర్తెట్టుకో.
సరే, చూస్తాను నీ సంగతి.
ఏటి నువ్వు చూసేది?
మల్లన్న
ఓరు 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 ఓరు, ఏంటి పులి బాబు, ఇవాళ స్కూల్ నుంచి ఇంత తొందరగా వచ్చేస్తున్నావు?
త్వరగా రావడం ఏంటి మల్లన్న, రోజు వచ్చి వేళగా.
ఇంటికేగా? రా బాబు, గుర్రం ఎక్కు.
చాలా రోజులైంది మల్లన్న, అలవాటు పోయింది.
పర్వాలేదులే, ఎక్కు బాబు, రా రా.
నువ్వు ఇంత మంచివాడివి, నిన్నంతా రౌడీ అంటారు ఎందుకు?
అదే బాబు, నువ్వు మంచివాడివి గనుక నీకు మంచి కనిపిస్తుంది, చెడ్డాళ్ళకి చెడ్డ కనిపిస్తుంది, దాంతో రౌడీ అంటున్నారు. అది సరే కాని బాబు, ఆ ఏళ అసత్యం ఆడరాదు అని నువ్వు చెప్పావు కదా, మరి అబద్ధాలు ఆడేవాళ్ళంతా బానే ఉంటున్నారేంటి
వాళ్ళ పని దేవుడు చివరిలో చెప్తాడు.
అని నీకెవరు చెప్పారు బాబు?
మా అమ్మ.
అదృష్టవంతుడు బాబు, అన్నీ చెప్పటానికి నీకు సరస్వతీదేవి లాంటి తల్లి ఉంది. నాకెవరున్నారు చెప్పు?
నేనున్నానుగా,
అవునవును, మా బుల్లి పంతులు గారు ఉన్నారుగా. దండాలు పంతులు గారు, దండాలు.
వెళ్ళొస్తాను మల్లన్న.
అట్టాగే బాబు.
ఏమే ధర్మపత్ని, నా కన్ను ఎక్కడా?
తెస్తున్నాను పతినాథ.
వేళ ఉంది నీకు?
మరి లేకపోతే ధర్మపతినాథ.
అమ్మా అమ్మా
ఏం బాబు, స్కూల్ విడిచిపెట్టేశారా?
అమ్మా, ఇవాళ స్కూల్లో టీచర్ లేదు, హరిశ్చంద్ర కథ చెప్పాడు, అన్ని తప్పులే చెప్పాడు. నేను అలా కాదండి అని సరిగ్గా చెప్పాను. ఆయన గుడ్ అని నీకు ఎవరు చెప్పారన్నారు, మా అమ్మ చెప్పింది అన్నాను.
అఘోరించలేకపోయావు. కథలు కాకరకాయలు తప్ప స్కూల్లో పాఠాలు చెప్పాలన్నమాట. ఆ సన్నాసి కథలేవో మీ అమ్మ ఇంట్లో చెబుతూనే ఉందిగా, వెళ్ళి పాఠాలు చదువుకుపా.
అబ్బా ఏమిటండి, వాడేదో సరదాగా చెప్తే ఎందుకలా విరుచుకుపడతారు?
నేను నోరు తెరిస్తే చాలు విరుచుకుపడ్డారు, తొందరపడ్డారు, కోపడ్డారు, అస్తమానం పడ్డమేనే ఏమిటి నా పని?
కాదులేండి, మీరేదైనా అంటే పడ్డం మా వంతు.
సరే, వాడికి హరిశ్చంద్రుడు నక్షత్రుడు కథలు చెప్పే ముందు నువ్వు కాస్త అనసూయ అరుంధతి కథలు చదువు. పాపం వాళ్ళు మూగులను ఎట్టా పూజించేవాళ్ళు, వాళ్ళు ఎన్ని తిట్టినా సరే ఎట్టా పడి ఉండేవాళ్ళు అర్థమవుతుంది. నువ్వున్నావు ఎందుకు? మాటకు మాట మాటకు మాట మాటకు మాట వస్తా. ఇదిగో చిల్లర అనవసరంగా తగల.
ఇంతకీ ఊరేగింపు ఎక్కడికో?
పొలం మీదకి.
అసత్యమే ఆడరాదు.
నోరు మీరా
వదినా, వదినా, వీధిలో పూలు వచ్చి కొనుక్కుందా?
గోవిందా గోవింద అనుకుంటూనే ఉన్నా, వచ్చావు జస్తకన వెళ్ళకోడలాగా తెల్ల చీర కట్టుకుని ఒక మూల పడుండక పూలు కాయలు అంటూ ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి బంతిలాగా ఎందుకు అలా గెలుస్తావు?
ఎందుకండి అస్తమాన ఆ పిల్లని ఏదో ఒకటి అంటూనే ఉంటారు, చెల్లులను కూడా లేదు.
నోర్మై, నిన్ను అంటాను, ఎక్కడికైనా బయలుదేరితే చాలు ఈ దివ్యమంగళ స్వరూపం శకునం, ఒక్క పని సవ్యంగా జరగదు.
సమయమైన పనులు చేస్తేగా జరగడానికి.
నోర్మై.
ఇప్పుడు చెల్లెలేదు, తర్వాత రా.
అమ్మ అబద్ధం చెప్పింది, అబద్ధం చెప్పింది. నాన్నగారు చిల్లర ఇచ్చారు కదండి.
మర్చిపోయాను రా నాయనా, మర్చిపోయాను. ఎంత పట్టుకెళ్ళి ఇచ్చిరా.